గోదావరి కన్నులోని టీబీజీ కేఎస్ కేంద్ర కార్యాలయంలో బుధవారం టివిఆర్ఎస్ టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ మేరకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంట చందర్ బిఆర్ఎస్ నాయకులతో కలిసి జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు जोहार प्रोफेसर जयशंकर साहब जोहार जोहार प्रोफेसर जयशंकर साहब जोहार जोहार పూర్తి జీవితాన్ని తెలంగాణ ఉద్యమకు ఉద్యమానికి ఇచ్చినటువంటి త్యాగశీలి ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభై ఒక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు రామగుండంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది ప్రత్యేకంగా తెలంగాణ సాధన ఉద్యమంలో నీళ్లు నిధులు నియామకాల మీద ఆగినటువంటి ఈ యొక్క తెలంగాణ ఉద్యమం గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహాసారథి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆశయ సాధన కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు నీళ్ళు అందించాలని ప్రతి ఒక్క ఎకరానికి నీళ్ళు అందించాలనేటువంటి లక్ష్యం కొద్దీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయని అని కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి ఇవాళ ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి విధంగా కృషి చేసినటువంటి ఆ సందర్భం ఇవాళ వాళ్ళు ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర పూరితంగా రెండు వందల ఇరవై ఐదు పిల్లర్లు ఉంటే ఆ పిల్లర్లలో ఒక రెండు పిల్లర్లు చిన్నగా డ్యామేజ్ అయితే అది కాంట్రాక్టర్ అది మేమే దాన్ని రిపేర్ చేయాల్సినటువంటి పది ఏళ్ళు దాని మెయింటెనెన్స్ బాధ్యత మాదే అని ఎల్ సంస్థ చెప్పినా కూడా దాన్ని రిపేర్ చేయకపోగా ఇరవై నెలలలో ఇరవై ఏడు నెలలు ఇవాళ గోదావరిలో ఎండిపోయేటువంటి పరిస్థితి తెచ్చింద్రు ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మంత్రులు మరి వారి ఆశయ సాధన ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చుక్కను ఇలా ప్రతి ఎకరానికి అందించాలనేటువంటి ఆలోచన లక్ష్యం మరి వారి ఆశయ సాధనకు తూట్లు పడుస్తున్నటువంటి పరిస్థితి ఇలా మనం కల్లారా చూస్తా ఉన్నాం వెంటనే ఈ యొక్క కన్నెపల్లి పంప్ హౌస్ ను వెంటనే ప్రారంభం చేయాలి సముద్రంలో కలిసేటువంటి నీళ్లను ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు అందించాలని ఇలా ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు హితవు చెప్తా ఉన్నాను